Welcome to tejatv news.
నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు కార్యాలయాన్ని ప్రారంభించారు కేంద్ర హోంమంత్రి అమిత్ షా. తెలంగాణ పసుపు రైతులకు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇచ్చిన హామీ మేరకు నిజామాబాద్లో జాతీయ పసుపు బోర్డు ఏర్పాటు చేసినట్లు కేంద్ర హోంమంత్రి అమిత్ షా తెలిపారు. ఆదివారం జరిగిన కార్యక్రమంలో ఆయన బోర్డు కార్యాలయాన్ని అట్టహాసంగా ప్రారంభించారు. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు మాట్లాడుతూ కేంద్రం తీసుకున్న ఈ నిర్ణయం పసుపు రైతులకు పెద్ద ఊరటనిస్తుందని, డికేట్స్ టికెట్స్ తో పాటు సాగిన నిజామాబాద్ రైతుల పోరాటం విజయవంతమైందని అన్నారు. బోర్డు ఏర్పాటు ద్వారా ఆధునిక సాగు విధానాలు, యాంత్రీకరణ, పరిశోధన, మార్కెటింగ్ వసతులు అందుబాటులోకి వస్తాయని ఆశాభావం వ్యక్తం చేశారు. రాష్ట్ర ప్రభుత్వం రైతుల సంక్షేమానికి పరమావధిగా పనిచేస్తుందని, ఏడాది కాలంలోనే 1,00,000 కోట్ల వరకు వ్యవసాయానికి కేటాయించిందని వెల్లడించారు. బోర్డు చైర్మన్ పల్లె గంగారెడ్డి ప్రారంభోత్సవంలో ప్రసంగిస్తూ కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి మోదీకి రైతుల తరపున కృతజ్ఞతలు తెలిపారు. అధికారులతో పాటు రైతులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
పంటకి గిట్టుబాటు ధర వస్తుందని, అదేవిధంగా ఇతర దేశాలకి ఎక్స్పోర్ట్ చేసే అవకాశాలు వస్తాయని, అదేవిధంగా మోడర్న్ మెకనైజేషన్ తోటి రైతులకి సులువైనటువంటి వ్యవసాయ పద్ధతులు నేర్చుకోవచ్చని, రీసెర్చ్ సెంటర్లు ఇక్కడే ఉంటాయని, తర్వాత మార్కెటింగ్కి సంబంధించి బోర్డు అనుసంధానం చేస్తూ రైతులకి ట్రేడర్స్కి మధ్యన వారధిలాగా ఉండి ఎంత పండిస్తే డిమాండ్ ఉంటుందో అంతటికే పరిమితం చేసి పసుపు రైతు నష్టపోకుండా ఉండేదానికి ఈ పసుపు బోర్డు యొక్క కార్యక్రమాల్లో ప్రధానంగా భావించాలి అని చెప్పి బోర్డు అధ్యక్షులకి, రేపు నియమించబడేటటువంటి పూర్తి స్థాయి బోర్డు సభ్యులకు కూడా విజ్ఞప్తి చేస్తూ అమిత్ షా గారి యొక్క, మోడీ గారి యొక్క సహకారంతో పసుపు రైతులే కాదు, తెలంగాణ రైతాంగానికి కావలసినటువంటి అన్ని సహాయ సహకారాల్ని కేంద్ర ప్రభుత్వం మేము అడిగిందే తడువుగా కొన్ని సహకారాలు అందిస్తుంది. దానికి ముందు భవిష్యత్తులో కూడా రైతాంగానికి సంబంధించినటువంటిది రైతు యొక్క ఆదాయాన్ని రెట్టింపు చేసి రైతుని రాజునే చేస్తామని చెప్పినటువంటి మోడీ గారి వాగ్దానానికి అనుగుణంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా మొట్టమొదటి సంవత్సరంలోనే ఆర్థిక భారం ఉన్నప్పటికీ 1,00,000 కోట్ల పైన రైతాంగ సమస్యల మీద ఖర్చు పెట్టాం. అది రుణమాఫీ మీద చేశాం, రైతు భరోసా మీద చేశాం, పంటలను గిట్టుబాటు ధర కొనుగోలు చేసేదానికి ఆర్థిక పరమైనటువంటి వెసులుబాటు ఉన్నా లేకపోయినా రైతును ఆదుకోవటానికి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. దానికి మా కేంద్ర మంత్రులు కిషన్ రెడ్డి గారు, బండి సంజయ్ గారి సహకారంతో, ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర పార్లమెంటు సభ్యుల సహకారంతో కేంద్ర ప్రభుత్వంతో ప్రతినిత్యం అనుసంధానం చేసుకుంటూ కేంద్ర ప్రభుత్వం యొక్క సహాయ సహకారాలతోటి తెలంగాణ రైతుని రాజును చేయటానికి వ్యవసాయ శాఖ, అదేవిధంగా కోఆపరేటివ్ శాఖ పరంగా కోఆపరేటివ్ శాఖ కూడా అమిత్ షా గారే మంత్రిగా ఉన్నారు కాబట్టి మన రైతులకి భవిష్యత్తు ఉంటుందని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పసుపు రైతులకి, సాధించినటువంటి ఎంపీ గారికి, పోరాటం చేసినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ పుణ్య కార్యక్రమానికి, ఈ యొక్క భరతమాతకి పసుపు పారాణిని దిద్దేటటువంటి ఈ పసుపు పంటకి, దివ్య ఔషధమైనటువంటి ఈ పంటకి భవిష్యత్తుని కల్పించినటువంటి కేంద్ర ప్రభుత్వానికి, అమిత్ షా గారికి, మోడీ గారికి, ప్రయత్నం చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.